అనంతపురం జిల్లాలో మిరప రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. తుఫానుల కారణంగా కురిసిన వర్షాలతో మిరప తోటల్లో నీరు నిలిచి వేరుకుళ్లు సోకింది. మిరప చెట్టు నిండా కాయలు వచ్చాయని ఆనందంగా ఉన్న రైతులకు విల్ట్ ఫంగస్ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తెగులును అరికట్టేందుకు పెద్ద మొత్తం ఖర్చు పెట్టి విపరీతంగా మందులు పిచికారీ చేస్తున్నా ఉపశమనం కనిపించట్లేదు.
అనంతపురం జిల్లాలో మిరప రైతులు కంటతడి పెడుతున్నారు. నాలుగేళ్లుగా మిరపకు ధరలేక శీతల గోదాముల్లో నిల్వ చేసి నష్టానికి అమ్ముకున్నారు. మిరపను దశాబ్దాల కాలంగా సాగు చేస్తున్న చాలామంది రైతులు ఇతర పంటల వైపు వెళ్లకుండా ఈసారి కూడా అదే పంటను సాగు చేశారు. ఈసారి ధరలు ఆశాజనకంగా ఉన్నాయని, మంచి దిగుబడి వస్తుందని, అప్పు తీర్చుకోవచ్చని భావించిన రైతులు వేరుకుళ్లు తెగులు సోకడంతో మళ్లీ నష్టపోయారు. గత ఏడాది జిల్లా వ్యాప్తంగా 15,000 హెక్టార్లలో మిరప సాగు చేయగా ఈసారి కేవలం 9,000 హెక్టార్లు మాత్రమే సాగు చేశారు. ఉరవకొండ, విడపనకల్లు, వజ్రకరూరు, గుంతకల్లు, బొమ్మనహాల్ తదితర మండలాల్లో మిరప తోటలను వేరుకుళ్లు పూర్తిగా నష్టపరిచింది. ఇటీవలి వర్షాలకు తోటల్లో నీరు నిలిచి వేరుకుళ్లు విజృంభించింది. ఫలితంగా చేతికొచ్చిన పంట పూర్తిగా దెబ్బతింటోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేరుకుళ్లుతో నష్టపోతున్న తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
మిరప పెట్టినాం సార్, అంత ఏరుకోళ్ళు వచ్చి ఇట్లా అంతా ఇది అయిపోయి పెట్టుబడి పెట్టినాము. పెట్టుబడి పెట్టిన తర్వాత ఇట్లా అయిపోయింది చేనంతా. ఇప్పుడు కూడా ఇంకా ఉండింది కూడా ఇదే పోయే రకంలోనే ఉంది సార్. ఇప్పుడు కూడా ఏరుకోళ్ళు అనేది తెలియదు, ఏమైనా తెలుసు సార్. అది అట్లా పోతూనే ఉండే చెట్లు చెట్లు చనిపోతూనే ఉండే. ఒకటి ఒకటి ఊగిపోతే ఒకటి పోతే రేపు నాలుగు అట్లే పోతూనే ఉండే సార్. అప్పుడు ఇవి తగ్గిపోయిన ఆ మందులు ఈ మందులు పోసిన తగ్గడం లేదు, అట్లా పోతూనే ఉండే చెట్లు ఒకటి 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 ఒకటి. ఇంకేం రెండో పాయింట్ ఏదైనా పెట్టుకుందామని కూడా ఇంక దానికి టైం లేదు సార్.
5 ఎకరాలు మిరప వేసినాను సార్. ఎకరాకు 1.5 లక్షలు వచ్చింది. 7.5 లక్షలు అందాజు పెట్టినాను సార్. ఇంకా ఈ విధంగా అవుతుండదు. ఉండేదంతా సగానికి సగం పోయింటే అర్ధం కూడా అంటే అది కూడా చేతికి రావడం లేదు.
2 ఎకరాలు పెట్టినాం సార్. ఇది కాయలు పడేటప్పుడు కరెక్ట్ ఈ రోగం వచ్చింది, విల్ట్. చెట్టుకు చెట్టు చెట్టుకు చెట్టు అట్లే టచ్ అవుతుంది సార్. ఇది అటు ఈ చెట్టు చచ్చిపోతే ఆ చెట్టు చచ్చిపోతే అట్లే 4-5 చెట్లు చచ్చిపోతుండే వరుసగా. ఇప్పుడు అంతా 15-20 రోజుల నుండి అంత మొత్తం ఇదంతా చనిపోయింది సార్. ఇది మళ్ళీ ఇంకా అప్పుడు అక్కడ అంత పచ్చుకుంది, అదే అవుట్లకి స్టార్ట్ అయింది.
8 ఎకరాలు పెట్టినాం సార్. ఏం లేదు, చనిపోతుండే, చెట్లే చనిపోతుండే. అది ఏం ప్రాబ్లము ఏం లోపం అనేది కూడా తెలియదు. మంచి టైంలో ఎండింగ్ టైం సార్ ఇది. ఇంకా నీళ్ళు కూడా బంద్ అవుతున్నాయి. ఎండింగ్ టైము పెట్టుబడి భారీగా పెట్టుబడి పెట్టేసినాము. ఆ కాయలు కాస్తున్నవి, చెట్లు చనిపోతున్నాయి. అవి కూడా డ్యామేజ్ కిందగా ఏర్పడుతుంది ఈ వాతావరణం బట్టి.
చెట్టుకు బాగానే వచ్చింది, నిండా కాయ పడింది. ఆ పడే మూమెంట్లోన చెట్లు పోతున్నాయి విల్ట్ వచ్చి. దానికి ఏం చేసి మార్గం లేదు, ఏం మందు కొట్టినా కూడా పోవడం లేదు.
10 ఎకరాలు పెట్టిన మిర్చి 10 లక్షలు పెట్టినాం. ఎకరా 1 లక్ష రూపాయలు. విల్ట్ వచ్చి మొత్తం వెళ్ళిపోయింది. కాయ కాసే ముందు కానీ అంత చేనంతా చచ్చిపోయింది. ఇంకేం చేసినా కంట్రోల్ కాలే.
అధికారులు ఏ అధికారులు కూడా అగ్రికల్చర్ అధికారి కానీ దీన్ని ఏ విధంగా మందులు వాడాలా ఏ విధంగా అనేది కూడా చెప్పడానికి కూడా సలహాలు సూచనలు ఇవ్వాల్సిన బాధ్యత అధికారులు కూడా రాలేదు. ఈ రోజు కూడా షాపులో పోయి మందుల షాపులో పోయి ఈ మందు కొట్టండి, ఈ మందు కొట్టండి, విల్ట్కి 4 రకాల మందు కొడితే బతుకుతుందేమో, వైరస్ నిలబడుతుందేమో, అటుకే నిలబడుతుందేమో, విల్ట్ పక్క చెట్టుకు పాక్కోకుండా అనేది ఓన్లీ ఫర్టిలైజర్ షాపులో మాత్రమే ఇస్తున్నారు మందు. దీని వలన నివారించేదానికి కూడా తగిన సూచనలు సలహాలు ఇవ్వాలని అధికారులకు రైతు సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొంతమంది రైతులు మిరప నష్టాన్ని పూడ్చుకునేందుకు మొక్కజొన్న సాగు చేశారు. అయితే దానికి సరైన ధర లేక రెండు వైపులా నష్టాన్ని చవిచూశారు.